Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా పాపది హెయిర్ బాగా పెరిగిపోయింది, అస్సలు పిలకలు వేయించుకోవట్లేదు. సో నా డే అంతా ఎలా ఉంటుంది అండ్ కొన్ని vaccination అది కూడా అయ్యింది పాపది. వన్ అండ్ హాఫ్ ఇయర్ది vaccination అయింది. సో ఆ vaccination తర్వాత హౌస్. సో ఇప్పుడైతే వ్యాక్సినేషన్కి వెళ్తున్నాను, నడుచుకుంటూనే వెళ్తాను. మీ పిల్లలకి vaccination అనేటటువంటిది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినవే వేయించారా, ఇంకా ఏమన్నా బయట వేయించారా అనేటటువంటిది కొన్ని కమెంట్ సెషన్లో చెప్పడానికి ట్రై చేయండి. నేను ఓన్లీ మొత్తం గవర్నమెంట్ వాళ్ళ దగ్గర నుంచే తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే vaccination even private వాళ్ళు ఇవ్వనటువంటి కూడా కొన్ని వాళ్ళు ఇస్తున్నారు అనేసి వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాను. సో అవి కాకుండా ఇంకేమేమో అనేటటువంటివి ఉంటాయి అనేది చెప్పండి. నేను ఫుల్గా ఏం vaccination ఇంతవరకు వేయించాను అనేటటువంటిది మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. అస్సలు దిగదనమాట, దాని మూడు ఉంటే శుభ్రంగా కిందకి దిగి నడుస్తుంది, లేకపోతే అలాగా చంకనెత్తుకునే ఉండాలి. నాకు అదొక వేయింగ్ వెయిట్ లిఫ్టింగ్ అనమాట, దాన్ని పట్టుకుని వెళ్ళడము. అండ్ ఇక్కడ నర్సెస్ యూని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి నర్సెస్ ట్రైనింగ్ అవ్వడానికి మా ఇంటి దగ్గర ఉండే హాస్పిటల్కి వస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్కి. సో అది అక్కడ ట్రైనింగ్ అవుతుంది, వాళ్ళు వచ్చి సర్వే అది చేస్తూ ఉంటారు, వర్క్ అది ఇక్కడ ట్రైన్ అవుతూ ఉంటారు. నాకు అంతవరకే తెలుసు దాని గురించి. ఇంకా ఈరోజు మొత్తం నాకు కొంచెం చిడిచిడి చేస్తుంది దానికి. అసలు ఈ కాలు నొప్పి అవి ఉంటాయి కదా ఇంజెక్షన్ ఇస్తేను, సో అస్సలు వేరే పని చేసుకునేవారు, ఇంకా అటెన్షన్ అంతా దాని మీదే ఉండాలి. ఈ పారాసెటమాల్ సిరప్ ఇస్తారు, అది వేసినా సరే ఎంత ఏ సిరప్ వేసినా సరే దానికి ఈ రోజు మొత్తం అయితే పెయిన్ అయితే ఉంటుంది. కాలుకొకటి డ్రాప్స్, నోట్లో విటమిన్ డ్రాప్స్ ఒకటి వేశారు. ఎవ్రీ సిక్స్ మంత్స్కి మళ్ళీ vitamin drops, multivitamin drops ఒకటి, ఇంకా విటమిన్ డి డ్రాప్స్ ఏవో వేస్తారంట. సో ఎవ్రీ సిక్స్ మంత్స్కి తీసుకెళ్ళి వేయించాలి, నేను ఇక్కడికి తీసుకొచ్చి వేయించాలన్నమాట. అండ్ కొంచెం జలుబు అది ఉందని చెప్పాను, దానికి కూడా డ్రాప్స్ అవి ఇచ్చారు. ఇటు వచ్చేసి వ్యాక్సినేషన్స్కి దానికి, ఇటు వచ్చేసి మెడిసిన్ అవి సప్లై చేస్తారు. సో రెండు ఆపోజిట్ బిల్డింగ్స్ అనమాట, డిఫరెంట్ బిల్డింగ్స్. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను వెళ్ళి vaccination వేయించేస్తాను. నేను వెళ్ళినప్పుడు ఎక్కువ జనాలు లేరు, కానీ వేసిన తర్వాత మాత్రం నాకు ఆ రోజు చుక్కలు చూపించింది గాయత్రి, చాలా ఇబ్బంది పెట్టింది పాపం. దానికి చాలా నొప్పి వచ్చింది, ఎందుకంటే కాలు అది లైక్ ఎత్తు పెట్టుకుంటుంది, దానికి చిన్నప్పటి నుంచి అది అలవాటు. అయితే నా పొట్ట మీద కానీ లేకపోతే తలగడ మీద కానీ కాలు ఎత్తి పెట్టి గోడకు కానీ దన్ను పెట్టి పడుకోవడం అలవాటు అనమాట. సో పాపం ఆ కాలు అనేది ఎత్తలేకపోయింది, దానికి అక్కడ బాగా నొప్పి వచ్చేసింది, చిన్న వాపులా కూడా వచ్చింది. జనరల్గా అయితే ఆ రోజే ఐస్ లాంటిది పెట్టమంటారు, నేను ఐస్ ఏం పెట్టలేదు. సో దానికి త్వరగా తగ్గిపోతుంది, ఆ ఒక్కరోజు పెయిన్ ఉంటుందని తెలుసు, పారాసెటమాల్ వేసాను, నెక్స్ట్ డేకి సెట్ అయిపోయింది. ఇది vaccination రూమ్ అనమాట. ఇప్పుడు వెళ్ళి vaccination ఇక్కడ వేయించాలి. ఇంక లోపల ఏం పెద్దగా షూట్ చేయలేదు, ఎందుకంటే పిల్లలతోటి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక లోపల ఏమి నేను పెద్దగా షూట్ చేయలేదు. దాని తర్వాత ఇంటికి వచ్చాక ఎలాగో అది పడుకున్నప్పుడు కాస్త పైన ఈ మాకు ఈ అటకలాగా ఉంటుంది, దీని మీద చాలా స్పేస్ ఉంటుందండి. సో అందుకని దీని మించి చాలా వరకు తీసేసి క్లీన్ చేసేసాను. ఈ బాటిల్స్ బకెట్ తీస్తే మీకు మొత్తం అంతా మధ్య పాట అంతా ఖాళీయే. ఒక బస్తా ఇంకా ఈ షెల్ఫ్స్లో అయితే క్లీన్ చేయలేదు, చేయాలి. ఏ రోజుకి ఆ రోజు అనుకుంటున్నాను. మళ్ళీ వీటికి నాకు ఎప్పుడు ముహూర్తం వస్తుందో తెలీదు. ఇటైతే క్లీన్ చేసేసాను. లంచ్ బాక్సెస్, మిక్సీ బా జార్స్ పైన ఉంటాయి. కింద స్టీ ఇది మైథిలిది కొత్త వాటర్ బాటిల్, ఆ తర్వాత కుండ పెరుగు వాటిలో తోడుపెడదాం, పెరుగుని కుండలో తోడుపెడదామని తెచ్చుకున్నాను. అవి ఒకటి ఉంటాయన్నమాట. ఇక్కడ స్టీల్ డబ్బాలు అవి ఉంటాయి. జనరల్గా పప్పులు నూకలు వేసుకునే డబ్బాలు ఇక్కడ ఉంటాయి. ఇంకా కిందన వచ్చేసి గ్లాస్ జార్స్ ఉంటాయన్నమాట. అండ్ ఇది నాకు విజయవాడలోనే దొరుకుతుందండి. మా చిన్న పాప తాగుతుంది బాదం మిల్క్ పౌడర్ అనేసి, బాదం మిక్స్ పౌడర్ అనేసి చల్ల పాలల్లో వేసేస్తే అది తాగుతుంది. సో అది అయిపోయింది. తెప్పించడానికని చిన్న ప్యాకెట్ ఫోటోని ఇట్లాగే ఉంచాను. బట్ నాకు నేనే వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట ఇంకొక టూ ప్యాకెట్స్. ఇంక ఇక్కడ అన్నీనేమో గ్లాస్ జార్స్. ఇది కారం తెచ్చుకున్నాను నేను డీమార్ట్ నుంచి. అక్కడ కారం చాలా బాగుంటున్నదండి. లాస్ట్ టైం తెచ్చి టమాటా పచ్చడికి కూడా నేను పోపు పెడితే బాగా వచ్చింది. ఇక్కడ మా టమాటా పచ్చడే పెట్టాను, మళ్ళీ ఇంకొక ఫోర్ కేజెస్ పెట్టాను. కింద కుక్కర్లు అవి ఉంటాయి. దాని కిందనేమో ఎక్స్ట్రా సామాన్లు, తర్వాత రేషన్ బియ్యము, ఇంకా డబ్బాలు కొన్ని ఎక్స్ట్రావి ఈ బేసన్లో అయితే ఉండవు. ఇవన్నీ కింద దాంట్లోకి వెళ్ళిపోతే ఎప్పుడైనా ఎక్స్ట్రా వస్తే ఇలా బయటకు వస్తాయి అన్నమాట. ఇది నేను వాటర్ బాటిల్ తాగేటటువంటిది, వాటర్ కొ కొలతకు తాగుతాను కదా అది. ఇది బిందె మాకు వాటర్ పంచాయతీ వాటర్ వస్తాయన్నమాట, మున్సిపల్ వాటర్. అవి తెచ్చుకుంటాను కింద నుంచి. మాకు ఆల్రెడీ ప్యూరిఫైర్ ఉంది, దాంట్లో డ్రింకింగ్ వాటర్. అండ్ ఇది వచ్చేసి పాలు ఐస్ అయిపోయాయి. సో దీన్ని నేను కరగబెట్టి ఇప్పుడు వెచ్చబెట్టాలన్నమాట. ఇది ఇడ్లీ నూక పెద్ద దాంట్లో పోసాను, దాంట్లో నెయ్యి ఇవి కొన్ని అన్నీ ఇక్కడ ఉండవు, అన్నీ వెళ్ళిపోతాయి, ఈ ప్లేస్కి అవి వెళ్ళిపోతాయి. ఇది ఇంట్లో కాచిన నెయ్యి అనమాట, నేను కాచుకుంటాను. బట్ ఇంత ఉంటుందని అయితే చెప్పను. ఇది కొంచెం ముందు వీడియో కనుక అంత నెయ్యి ఉంది, ఇప్పుడైతే అంత రావట్లేదు, తగ్గింది. ఎండాకాలం కదా, అంత ఎక్కువ రావట్లేదు మీగడ. అండ్ ఇది వచ్చేసి ఇంట్లో వాడుకోవడానికి చిన్న బాక్స్లోకి తీసుకుంటాను, ఎందుకంటే పిల్లలు చేతులు పెడతారు, ఇంకా అటు ఇటు అవుతుంది. అందుకనేసి పెద్ద దాంట్లోని వాడను అనమాట, చిన్న దాంట్లోకి తీసుకొని దాంట్లో వాడుకుంటాను. ఇదంతా ఇంకా మెస్సి టీ పెట్టాను, అంతా అయ్యింది. ఇప్పుడు అంతా క్లీన్ చేయాలి. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా సింకుడు గిన్నెలు ఉన్నాయి, రెండు పాల గిన్నెలు, ఇవి రెండే కాదు ఈ సింకుడు గిన్నెలు తోముకొని ఇవన్నీ మళ్ళీ ఎక్కడొక్కడ సర్దుకునేసరికి నాకు టైం అనేది అలా సరిపోతుంది. సో ఈ పిల్లలతోటి నాకు ఈ డే ఎలా గడుస్తున్నది, నాకు పని అయిపోయింది అని అనుకోవడానికి లేదండి. నేను చేయలేక ఇంక ఇప్పటికి ఈ రోజుకి ప రేపు చేసుకుందాంలే అన్నప్పుడు నేనంటూ నేను తప్పుకోవాలి తప్ప, కానీ ఇంట్లో మాత్రం పని ఎప్పటికీ అవ్వదు. సో నేను మంచం ఎక్కింది, అదేదో దాని అల్లరి దాంది, దీని అల్లరి దీనిది. మా పాప గుండులో బాగుందా జుట్టు ఉంటే బాగుందా అనేటటువంటిది కింద కమెంట్ సెషన్ చేసి చెప్పండి, మీకు ఏది బాగా నచ్చింది, అంటే ఎలా బాగా నచ్చింది అనేటటువంటిది. సో దీనికైతే ఉంగరాల జుట్టు రాలేదు, సాఫ్ట్గానే ఉంది. అదొకటి నా అదృష్టం అనమాట. ఒకవేళ దీనికి కూడా ఉంగరాల జుట్టు వచ్చుంటే ఇంకా నేను జుట్లు పీక్కోవడానికే సగం సరిపోయేది. ఆ జడలు వేయడానికి నాకు ఒక పావు రోజు అయ్యేదనమాట. ఇక ఇప్పుడు దానికి అలాగే టైం పడుతున్నది. అదేమో చిక్కులు విప్పుతుంటే వేసుకోదు. ఇంకోటి ఏంటంటే మా పాపకి జడలు కనుక ఒక టూ త్రీ డేస్ వేయకపోతే పెద్దానికి తలలో బూజు పట్టేస్తుంది. మన మామూలు గోడలకి ఎలా బూజు పడుతుందో అదే బ్రౌన్ కలర్ బూజు తలలో కూడా పడుతుంది. అందుకని ఇంకా దాంతో చాలా ఇబ్బంది. ఈవినింగ్ నాకు టీ పెట్టుకున్నాను. నేను టీ అనేది చాలా తక్కువ క్వాంటిటీ తాగుతాను, బట్ స్ట్రాంగ్గా తాగుతాను. షుగర్ కూడా తక్కువే ఉంటుంది. ఇవన్నీ క్లీన్ చేసుకొని నేను టీ పెట్టుకొని తాగేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందనమాట. ఇంకా కొంచెం బట్టలు అవి ఉంటే మేడ మీద ఎండేద్దామని మేడ మీదకి వెళ్తే వీళ్ళ అల్లరి చూడండి ఎలా ఉందో. నేను ఒరిజినల్ వాయిస్ కూడా ఒక దాన్ని ఉంచేసాను అనమాట. చాలా అల్లరి చేస్తున్నారు ఇద్దరు కలిపి. ఇగో బట్టలు ఆరేసేసి ఏదో వా దాని అల్లరి దాంది, దీని అల్లరి దీనిది అనమాట. అసలు ఎక్కడ నన్ను పని చేసుకునే వంటింట్లోకి వస్తే వంటింట్లో సామాన్లన్నీ తీసి కింద పడేస్తుంది. మేడ మీద బట్టలు ఆరేసుకుందామని వస్తే మేడ మీదకి వచ్చి ఈ టైల్స్ అవన్నీ తీసి ఒళ్ళంతా ఎలా చేసుకుందో చూడండి. దీన్ని ఫస్ట్ మైథిలి కంట దీన్ని కాయడం కష్టంగా ఉంది. ఎప్పుడు స్కూల్లో జాయిన్ చేస్తానా అనిపిస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.